Hello, welcome to Repalle peoples. ఇప్పుడు మన రేపల్లెలో శ్రీ వెంకటేశ్వర కార్బన్ క్లీనింగ్ సెంటర్ అయితే ఏర్పాటు చేశారు. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మీ వాహనానికి కార్బన్ క్లీనింగ్ చేయించినట్లయితే పికప్ అనేది పెరగడం జరుగుతుంది, స్మూత్నెస్ అనేది పెరుగుతుంది, నాయిస్ వైబ్రేషన్ తగ్గడం జరుగుతుంది, ఇంజన్ లైఫ్ అనేది కూడా పెరగడం జరుగుతుంది, మైలేజ్ కూడా పెరగడం జరుగుతుంది, మీ మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీ వాహనాన్ని తీసుకుని శ్రీ వెంకటేశ్వర కార్బన్ క్లీనింగ్ సెంటర్ మన రేపల్లో ఉంది, అక్కడికి వచ్చేయండి. మీరు అక్కడ కార్బన్ క్లీనింగ్ చేయించుకుని రిజల్ట్ అయితే ఖచ్చితంగా చూసేయండి. ఖచ్చితంగా మీరు థ్రిల్ ఫీల్ అవుతారు. మీ ఫ్రెండ్ సర్కిల్కి ఒక ఆఫర్ అయితే ఇస్తున్నారు. మీరు ఫ్రెండ్ సర్కిల్గా వచ్చి ఒక వాహనాన్ని కార్బన్ క్లీనింగ్ చేయించి చూసిన తర్వాత మీ మిగతా వాహనాలు కార్బన్ క్లీనింగ్ అయితే చేయించుకోండి. రిజల్ట్ అనేది మీరు అక్కడికక్కడే చూడవచ్చు. అదేవిధంగా అడ్రస్ చూసుకున్నట్లయితే రాజశ్రీ ఒక్కపొడి దగ్గర, మార్కెట్ వెనుక, రేపల్లె. అదేవిధంగా double nine eight five nine eight five nine eight seven నెంబర్ని అయితే సంప్రదించండి, వాట్సాప్ చేయండి. వీడియో చూశారు కదా, ఎలా అనిపించింది కామెంట్లో తెలియచేయండి.